నేను సెకండ్ లేడీ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు మన ఆర్గనైజేషన్కి 38 ఇయర్స్ కంప్లీట్ అయింది. 39th ఇయర్లో నేను ఐపీగా వస్తున్నాను. మనకు ఆల్రెడీ 1600 క్లబ్లు ఉన్నాయి. అయితే మన సీనియర్ సిటిజన్ క్లబ్ లాగా వాకర్స్ క్లబ్ అంటే అందరూ అనుకుంటున్నారు. కానీ ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితుల్లో యూత్ కూడా కొన్ని కొత్త క్లబ్బులు రావాల్సిన అవసరం ఉంది. అలాగే మన ఆర్గనైజేషన్ ముందుకెళ్ళాలి అంటే ముందు ఐపీలు కనుక ఏ టార్గెట్ కంప్లీట్ చేశారో మనం కూడా దాన్ని అధిగమించి మన టైంలో నేను ఐపీగా ఉన్నప్పుడు ప్రూవ్ చేసుకోవాలి. ఆడవారు కొన్ని పనులు చేయలేరు అన్న నానుడు ఉంది, కానీ దాన్ని నేను బీట్ చేస్తూ ఐపీగా రాగలిగాను. గత 15 సంవత్సరాలుగా ఈ వాకర్స్ నమ్ముకొని ఉండడం వల్లే నాకు ఈరోజు ఈ పోస్ట్ వచ్చింది. కాబట్టి నాకు జిల్లాలు, రాష్ట్రాలు, మనకి ఇంటర్నేషనల్లో కూడా వాకర్స్ క్లబ్స్ ఉన్నాయి. వాళ్ళందరి ఆశీర్వాదంతో నెక్స్ట్ ఇయర్ ఈ ఆర్గనైజేషన్ని ఇంతకు ముందు ఎన్నడూ లేని కొత్త పందాతో, చిన్న చిన్న మార్పులతో వాకర్స్ వాళ్ళకి అనుగుణంగా ఏం కావాలో మేము కనుక్కొని ఆ డిస్కషన్ చేసి చిన్న మార్పులతో ముందుకు తీసుకెళ్లాలని నేను నిర్ణయం తీసుకున్నాను. నాకు పెద్దలు అందరూ సహకరిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇంటర్నేషనల్ ఇంకా స్ప్రెడ్ అవ్వాలి అంటే మనకి యూత్ రావాలి. మనం పెద్దవాళ్ళం వాకింగ్ చేసేసి వెళ్ళిపోతున్నాం, కానీ దాన్ని పట్టించుకోవట్లేదు. యూత్ అయితే యూట్యూబర్స్ గా వచ్చి యూట్యూబ్స్ ద్వారా మన ఆర్గనైజేషన్ స్ప్రెడ్ చేయడానికి అవకాశం ఉంటది. ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితుల్లో వాళ్ళకు కూడా అవసరమే. అందువల్ల నెక్స్ట్ ఇయర్ యూత్ క్లబ్స్ కూడా నేను ఎంకరేజ్ చేస్తూ మనం ముందు ముందు మన organisation only senior citizen walkers కాదు, మల్టీపర్పస్ లేడీస్ క్లబ్స్ కూడా మనం ఎంకరేజ్ చేయాలి. లేడీస్ ఓన్లీ ఇంట్లో చాలా పని చేస్తున్నాం, అదే వాకింగ్, అదే ఎక్సర్సైజ్ అనుకుంటున్నారు. కానీ దాన్ని కూడా అవేర్నెస్ ఇచ్చి అవి కూడా పెంచి అందరితో కలిసిమెలిసి నెక్స్ట్ ఇయర్ ఒక కొత్త రికార్డు స్థాపించాలని నాకు మనసులో ఉంది. దానికి అందరి సహాయాలు సహకారాలు కోరుతూ నెక్స్ట్ 25కి బాగా చేయాలని కోరుకుంటూ thank you very much. అందరికీ నమస్కారం అండి. వాకర్స్ ఇంటర్నేషనల్ 2025 ఐపీగా ఎలక్ట్ అవడానికి నాకు సహకరించిన past international presidents, secretary general, additional secretary general, అలాగే వాకర్స్లో ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఇంత గ్రాండ్గా నన్ను ఇన్వైట్ చేశారు అంటే నాకు బాధ్యత మీరంతా అంత ఎక్కువగా నాకు పెంచారు. కాబట్టి 25లో మీ అందరి సహకారంతో ప్రస్తుతం ఐదుగురు ఐపీలు 50 లక్షల టార్గెట్ అని నిన్నటి వరకు చెప్పారు. అయితే నాకు కోటి అనే ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు. ఎప్పుడైతే ఎక్స్పెక్టేషన్ ఉందో మనకి బాధ్యత పెరిగినట్టు. నా వరకు నేను చేయగలననే నమ్మకం, మీ అందరి అభిమానం ఇప్పుడు చూశాను కాబట్టి నెక్స్ట్ ఇయర్ కోటి రూపాయల వరకు ఒక లేడీగా మనం కూడా సాధించగలము అని నిరూపించాలని, మీ అందరి సహకారం నాకు ఉండాలని, నేను మాత్రం వెనకడుగు వేయదలుచుకోలేదు. నేను ఒక అడుగు వేస్తే మీరు నన్ను నాలుగు అడుగులు ముందుకు నడిపించండి. Long live Walkers International!
Long live!
Long live Walkers International!
Long live!
Long live Walkers International!